హిందూ మతంలో ప్రతి సంవత్సరం పాల్గొన మాసం పౌర్ణమి రోజున హోలీ పండుగను ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటారు. హోలీ పండుగ రోజున ఎక్కడ చూసినా రంగులు కనిపిస్తాయి. హోలీ పండుగ శత్రువులను కూడా స్నేహితులుగా మారుస్తుంది. హోలీ రోజున ప్రజలు రంగులు పూసుకుని ఒకరినొకరు కౌగలించుకుని శుభాకాంక్షలు చెప్పుకుంటారు. హోలీకి ఒక రోజు ముందు హోళికా దహనాన్ని నిర్వహిస్తారు. చెడుపై మంచి సాధించిన విజయానికి గుర్తుగా ప్రజలు హోలికా దహనాన్ని జరుపుకుంటారు. హోలీ పండుగ రోజున దాన ధర్మాలు చేస్తారు. హిందూ విశ్వాసాల ప్రకారం హోలీ రోజున దానం చేయడం వల్ల పుణ్య ఫలితాలు వస్తాయి. ఈ రోజున మీ రాశి ప్రకారం దానం చేస్తే జీవితంలో సుఖ సంతోషాలు కలుగుతాయి. అలాగే జీవితంలోని అన్ని అడ్డంకులు తొలగిపోతాయి. అటువంటి పరిస్థితిలో వ్యక్తులు తమ రాశి ప్రకారం హోలీ రోజున మీరు కొన్ని వస్తువులను దానం చేయడం శుభప్రదం. ఈ రోజు అవి ఏంటో తెలుసుకుందాం. హోలీ రోజున ఏ రాశివారు ఏ దానాలు చేయాలంటే, మేషరాశివారు హోలీ రోజున గోధుమ, రాగి, ఎరుపు రంగు వస్త్రాలను దానం చేయాలి. దీని వలన వీరు ఉద్యోగం, వ్యాపారంలో విజయం సాధిస్తారు. వృషభ రాశివారు హోలీ రోజున వెండి, బెల్లం, తెల్లని వస్త్రాలను దానం చేయాలి. దీని వలన ఈ రాశికి చెందిన వ్యక్తులు ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మిథున రాశివారు హోలీ రోజున ఆకుపచ్చ రంగు వస్త్రాలు, పుస్తకాలు, పెన్నులను దానం చేయాలి. ఇది వీరి ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. కర్కాటక రాశివారు ఈ రోజున పాలు, బియ్యం, తెల్లని పువ్వులను దానం చేయాలి. దీని వలన ఈ రాశులకు చెందిన వ్యక్తులకు మానసిక ప్రశాంతత లభిస్తుంది. సింహరాశివారు ఈ రోజున బంగారం, కుంకుమ, నారింజ పండ్లను దానం చేయాలి. దీని వలన వీరి గౌరవం పెరుగుతుంది. కన్యా రాశివారు ఈ రోజున తేనె, రాగి, ఆకుపచ్చని పండ్లను దానం చేయాలి. ఇది వీరికి జీవితంలో ఆనందం, శాంతిని ఇస్తుంది. తులారాశివారు ఈ రోజున వెండి, గులాబీ పువ్వులు, తెల్లని వస్త్రాలను దానం చేయాలి. ఇది తులారాశి వారి కెరియర్లో విజయాన్ని తెస్తుంది. వృశ్చిక రాశివారు ఈ రోజున రాగి, పెసలు, ఎరుపు రంగు వస్త్రాలను దానం చేయాలి. ఇది వీరికి జీవితంలో విజయానికి మార్గాన్ని తెరుస్తుంది. ధనస్సు రాశివారు ఈ రోజున పసుపు రంగు దుస్తులు, పసుపు, ఉసిరి దానం చేయాలి. ఇలా చేయడం వలన జీవితంలో పురోగతి కలుగుతుంది. మకర రాశివారు ఈ రోజున అన్నదానం, వస్త్రదానం చేయాలి. ఇలా చేయడం వలన చేపట్టిన పనుల్లో పురోగతి లభిస్తుంది. కుంభరాశివారు ఈ రోజున రాగి, నీలం రంగు దుస్తులు, అన్నం దానం చేయాలి. ఇది వీరి జీవితంలో ఏర్పడే అడ్డంకులను తొలగిస్తుంది. వ్యాపారంలో లాభాలను అందుకుంటారు. మీనరాశివారు ఈ రోజున తెల్లని వస్త్రాలు, ముత్యాలు, పాలు దానం చేయాలి. ఇది ఈ రాశికి చెందిన వ్యక్తుల జీవితంలో సుఖ సంతోషాలు, సిరి సంపదలను తెస్తుంది.